హలో అండి, ఇప్పుడు నేను ఒక సాంగ్ పాడి వినిపిస్తానండి. ఎలా ఉందో చెప్పండి లాస్ట్లో మీరే. ఓకే అండి.
గోరువెచ్చని ఊసుతో చిన్న ముచ్చటని వినిపించని, ఆకుపచ్చని ఆశతో నిన్ను చుట్టుకొని చిగురించని, అల్లుకోమని గిల్లుతున్నది చల్ చల్లని గాలి, తెల్లవారులు అల్లరల్లరి సాగించాలి, ఏకమయ్యే ఏకమయ్యే ఏకాంతం లోకమాయ వేళ, అహజంట ఊపిరి వేడికి మరిగింది వెన్నెల, అస్సలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అస్సలేం తోచదు నాకు నిమిషం కూడా నిన్ను చూడక, నీలో ఉంది నా ప్రాణం అది నీకు తెలుసునా, ఉన్నా నేను నీకోసం నువ్వు దూరమైతే బ్రతకగలనా, అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా.
నా సాంగ్ మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేసి సబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు. మరిన్ని సాంగ్స్ కోసం మిమ్మల్ని ఎంటర్టై ఎంటర్టైన్ చేస్తూ ఉంటానండి నేను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ అండి. నేను ఇప్పుడు బిర్యానీ అయితే తింటున్నా అండి. బిర్యానీలోకి ముక్కలు చాలా వేశారనుకున్నాను నేను, పీసెస్, చికెన్ పీసెస్, కానీ ఒకటే ఒకటి వేశారండి. ఒక ఎగ్, ఒక చికెన్ పీస్ వేశారు. ఆ చికెన్ పీస్ పెద్దదే వేశారులేండి. ఆనియన్స్ వేశారు దాంట్లో. ఆనియన్స్, చికెన్ పీసు తీసుకొని తింటున్నానండి నేను. బాగుందండి బిర్యానీ అయితే, టేస్ట్ చాలా సూపర్గా ఉంది. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టం అండి? బిర్యానీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు. ఓకే అండి, ఓకే అండి, thank you, bye.